నమస్తే అక్క.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చిరక్క మా షాప్కి?
మేము రసీదుగూడ నుంచి వచ్చినాం.
మా గురించి మీకు ఎట్లా తెలిసింది?
మాకు ఇట్లనే ఈడ ఆడ సామాన్ ఇట్లా గొలుసులు తెచ్చుకుంటుర్రు, చిల్లర పటేలు కూడా ఇక్కడ మంచిగా ఉంటున్నాయి అన్నందుకు మేము ఇక్కడ వచ్చినాము.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చిరక్క మా షాప్?
మేము వీడికి మూడోసారి.
మిరియాల గొలుసు, నెక్లెస్, దండగడం ఎట్లున్నాయి అక్క?
మంచిగానే ఉన్నాయి.
ఇంకా ఈ ఐటమ్ కూడా మీరే తీసుకురా?
ఈ ఐటెం కూడా మేమే తీసుకున్నాము. ఈ ఐటెం తీసుకున్నా మళ్ళీ కావాలేటోళ్ళు కూడా అడిగేటోళ్ళు కూడా ఇంకా అడుగుతుండ్రు.
మంచిగా ఉన్నాయక్క మరి?
మంచిగా ఉన్నాయి చెప్తుర్రు. నేను నన్నే రావాలి, నువ్వే పోయి తీసుకురా అంటే నేను పోలేను, వాళ్ళు నచ్చుతారు నచ్చరు, మీరే పోతా, నేను అడ్రస్ ఇస్తా, మీరు పోయి తెచ్చుకోమని చెప్పిన.
అందరికి చెప్పినవా?
అందరికి చెప్పిన, చెప్పిన వాళ్ళు చెప్పినట్టు వస్తుర్రు.
ఏం పేరు అక్క నీ పేరు?
నా పేరు భాగ్యమ్మ.
Thank you అక్క, మా షాప్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
మంచిది.